Okay, thank you. First media సోదరులకు నా యొక్క వందనాలు తెలియ తెలియజేస్తాం. ఈరోజు ఈ నిర్ణయం తీసుకోదాని తీసుకున్న దాని వెనకాల కారణం, బలమైన కారణం ఏమంటే, పదహారు గ్రామాల ప్రజల్ని గతంలో మేము వలగుంద మండలంలో ఉన్నప్పుడు మేము అనుభవించాం. ఆ అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పదహారు గ్రామాలు కూడా ఆ గతి పట్టరాదు. ఎవరో ఒక నాయకుడు స్వార్థం కోసం చేశాడు. రోజు పదిహేడు గ్రామాలు కూడా రోజు అదే ఎవరు అడిగినారా ఆ మండలం? అసలు మండలమే అవసరం లేకుండా ఆదం జరిగేది. అవసరమైతే ఇంకో ఎంఆర్ఓ గారో లేకపోతే ఇంకో రెండు రెండు వ్యవస్థ పెంచితే సరిపోయిండేదేమో. సరే, మండలం కావాలి. అవి విభ విభజించే తీరు ఏ రకంగా ఉంది? అసలు స్వార్థం కోసము ఎక్కడో హరివాణం నువ్వు మండలంగా ప్రకటించి వచ్చిన తర్వాత పదిహేడు గ్రామాల కలపమని ఈ అధికార వ్యవస్థ యంత్రాంగం దానికి ప్ర ప్రపోజల్ చేసింది. అసలు అధికార యంత్రాంగం బుద్ధి ఉందా? లేకపోతే అక్కడ పెద్ద హరివనం మండలం ఒకవేళ ఆ గ్రామానికి స్వార్థం ఉండొచ్చు, పక్కున అనానుకూలమయ్యే విలేజ్ లేదని ఉంటే చేసుకునే దానికి ప్రయత్నం చేయాలి. కానీ పదహారు ఇరవై ఏడు రోజుల నుంచి పదహారు గ్రామాల ప్రజల్ని, ఆడపిల్లల్ని, మహిళల్ని, రైతుల్ని, చిన్నపిల్లల్ని రోడ్డెక్కించి మాకు ఈ గతి పట్టించినటువంటి నాయకులకి బుద్ధి వచ్చేదాలా మీ ఈ పదహారు గ్రామాల ప్రజలు ఈరోజు ఈ మా తీర్పు ఏమని ఉంటుంది, ఏ ఎలా ఉంటుందంటే ఈరోజు కానీ రేపు కానీ ఈ వేణుగోపాడి నిరాహార ఆమర నిరాహార కూర్చుండొచ్చాము. పదహారు గ్రామాల ప్రజల్లో కూడా అదే రకంగా ఆవేశం ఉంది. ఆ ఆవేశము అంతకంత పెరుక్కోకుండా పెరుక్కోకుండా ముందరనే, లేకపోతే మీ ఇండ్లకు వచ్చి ముట్టడించేదైతేనేమి, మీ ఆఫీసులు ధ్వంసం చేయడం వల్ల ఈ రోజే కూడా చేయగలం. పదహారు గ్రామాల ప్రజలకు ఇంకా టైం ఉంది సాయంత్రం దాకా. ఏదన్నా వచ్చి నాయకులు, యంత్రాంగము, ప్రభుత్వము, రాజకీయ నాయకులు చెప్తారనే దానికి మా పదహారు గ్రామ రా ప్రజానికం ఎదురు చూస్తూ ఉంది. దాన్ని ఆ టైం మీ దాటకముందే ఎవరో ఒకరు యంత్రాంగమో నాయకులు వచ్చి భరోసా ఇస్తే మంచిగా ఉంటుంది. లేకపోతే దీనికి రేపు ఇక్కడే వంట వార్పు పెట్టి ఇక్కడే భోజనాలు పెట్టిస్తాం, ఇక్కడే ప్రభుత్వ ఆఫీసులు కూడా ధ్వంసం చేస్తామని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
ప్రజలు ఒకటో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా వివిధ రకాల పోరాటాలు చేసి విసుగు చెంది ఈరోజు మహిళలు, యువకులు, అందరూ రైతులు, రైతు కూలీలు, మేధావులందరూ కూడా పదహారు గ్రామాల నుంచి ఈ రోజు ఆదోని పట్టణం నడిబొడ్డులో దీక్ష కూర్చోటానికి, అమరణ నిరాహార దీక్ష కూర్చోటానికి సిద్ధమైనారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము పదహారు గ్రామాలను పెద్దహరివనంలో కలపడాన్ని విరమించుకోవాలి. లేకపోతే ఇంకా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి ఈ మహిళలు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు ఈ కొంతమంది మహిళలనే చూశారు. రేపు జరగబోయే ఏ విధమైనటువంటి పోరాటాల్లో మహిళలు ముందు వరుసలో ఉంటారు. పదహారు గ్రామాలను కూడా ఆదోని మండలంలో కలిపేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఓట్లేసినారు, సీట్లు ఇచ్చినారు, పీఠం మీద కూర్చోబెట్టినారు. మేము వాళ్ళని ముక్కుసూటిగా అడుగుతున్నాం, పదహారు గ్రామ ప్రజలు ఏదైతే డిమాండ్ ఉన్నదో మమ్మల్ని ఆదోని మండలంలోకి కలపండి, పెద్దలవారం వద్దే వద్దంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అమర నిరాహార దీక్ష కూర్చున్నా ఇప్పటికి కూడా ప్రభుత్వము స్పందించలేదు. వెంటనే ప్రభుత్వం స్పందించి మీ పదహారు గ్రామ ప్రజలని ఆదోని మండలంలోనే కొనసాగి తీర్తామని ప్రకటన వచ్చేంత వరకు కూడా ప్రాణాలైనా అర్పిస్తారు. కానీ ఈ పోరాటం నుంచి ఎట్టి పరిస్థితుల్లో వెనకబోరు. మా లక్ష్యం, మా గమ్యం పదహారు గ్రామ ప్రజలని ఆదోని మండలంలో ఉంచేంత వరకు మా పోరాటం ఆగదు. కాబట్టి పదహారు గ్రామ ప్రజలను వెంటనే ఆదోని మండలంలో కొనసాగించాలి. పెద్దహరివనం మాకు వద్దే వద్దంటున్నారు, అది కర్ణాటక బార్డరు. కాబట్టి మేము అక్కడ భాష, యాస అన్ని కూడా వేరే ఉన్నాయి. కాబట్టి మాకు అట్లాంటిది అవసరం లేదు. మూడు కిలోమీటర్ల ఉన్నటువంటి ఆదోనినే కోరుకుంటాము. కాబట్టి మమ్మల్ని ఆదోని మండలంలో ఉంచాలని ప్రజలందరూ కూడా పదహారు గ్రామ ప్రజలు ఐక్యంగా ముందుకు కదిలినారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ ఇచ్చినటువంటి దాన్ని రద్దు చేసి ఆదోని మండలంలో ఉంచుతామని హామీ ఇవ్వాలని తెలియజేస్తున్నా. నా పేరు జీమని, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి.
వాక్యను వాక్యాలను వాపసు తీసుకోవాలని చెప్పారు. మీకు సిగ్గు శరం ఉంటే ఈ పదహారు గ్రామాల తరపున పోరాడుతున్న ప్రజానికానికి మీరు వచ్చి అండగా నిలబడాల్సిందిగా కోరుచున్నాము. అంతే తప్ప ఈ పదహారు గ్రామాలు ఏదైతే నిరసనలు, ధర్నాలు, ర్యాలీలు చేస్తున్నారో వాళ్ళు వాపసు తీసుకోవాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు. మీ డిమాండ్ అనేది అనైతికం. మీరు చేస్తున్న పోరాటం అనైతికం. ఏ ఒక్క గ్రామాన్ని సంప్రదించకుండా.